కాకినాడ జిల్లా కాకినాడ రూరల్ ఎమ్మెల్యే పంతం నానాజీ దౌర్జన్యం. Rangaraya medical college sports vice chairman doctor ఉమామహేశ్వరరావుపై దాడి చేసిన కాకినాడ రూరల్ జనసేన పార్టీ ఎమ్మెల్యే పంతం నానాజీ, ఆయన అనుచరులు. ఏంటిరా నా కొడకా అంటూ బూతులు దండకం విప్పి దాడి చేసిన ఎమ్మెల్యే నానాజీ, జనసేన కార్యకర్తలు. రంగరాయ మెడికల్ కాలేజీలో వాలీబాల్ ఆడుకునేందుకు పర్మిషన్ ఇవ్వాలని గతంలో కోరిన ఎమ్మెల్యే నానాజీ, ఉన్నతాధికారుల పర్మిషన్ తర్వాత నిర్ణయం తీసుకుంటామన్న ఆర్ఎంసీ అధికారులు. సాయంత్రం వాలీబాల్ ఆడేందుకు నెట్ కడుతున్న క్రీడాకారులను పర్మిషన్ వచ్చిన అనుమతి ఇస్తామన్న స్పోర్ట్స్ వైస్ చైర్మన్ డాక్టర్ ఉమామహేశ్వరరావు. దీంతో ఎమ్మెల్యే నానాజీకి ఫిర్యాదు చేసిన ఆయన అనుచరులు ఆగ్రహంతో ఆర్ఎంసీ గ్రౌండ్కు వచ్చి స్పోర్ట్స్ వైస్ చైర్మన్ డాక్టర్ ఉమామహేశ్వరరావుపై దురుసుగా ప్రవర్తించిన ఎమ్మెల్యే పంతం నానాజీ. ఏంటిరా నన్ను తిట్టావంట నా కొడకా అంటూ బూతుల దండకం విప్పిన ఎమ్మెల్యే నానాజీ. డాక్టర్ ఉమామహేశ్వరరావు మాస్క్ లాగి చేయి చేసుకున్న నానాజీ. ఎమ్మెల్యేతో పాటు ఆయన అనుచరులు డాక్టర్ ఉమామహేశ్వరరావుపై దాడి. ఎమ్మెల్యే దాడిపై పోలీసులకు ఫిర్యాదు చేయనున్న రంగరాయ మెడికల్ కాలేజ్ యాజమాన్యం.
చదువుకుని కుర్రలు రెచ్చగొడతారా నువ్వు? చదువుకుని కుర్రలు రెచ్చగొడతావా? వాలీబాల్ చదువుకుని కుర్రలు రెచ్చగొడతావా? చంపేస్తాను లంచ్ కొడక అనుకుంటున్నారా నువ్వు? నన్ను తిట్టవలసిన పని ఏంట్రా నీకు?
నేను ఏమనలేదండి.
చదువుకుని కుర్రలు రెచ్చగొడతారా నువ్వు? చదువుకుని కుర్రలు రెచ్చగొడతావా? వాలీబాల్ చదువుకుని కుర్రలు రెచ్చగొడతావా? చంపేస్తాను లంచ్ కొడక అనుకుంటున్నారా నువ్వు? నన్ను తిట్టవలసిన పని ఏంట్రా నీకు?
నేను ఏమనలేదండి.
చదువుకుని కుర్రలు రెచ్చగొడతారా నువ్వు? చదువుకుని కుర్రలు రెచ్చగొడతావా? వాలీబాల్ చదువుకుని కుర్రలు రెచ్చగొడతావా? చంపేస్తాను లంచ్ కొడక అనుకుంటున్నారా నువ్వు? నన్ను తిట్టవలసిన పని ఏంట్రా నీకు?
నేను ఏమనలేదండి.
చదువుకుని కుర్రలు రెచ్చగొడతారా నువ్వు? చదువుకుని కుర్రలు రెచ్చగొడతావా? వాలీబాల్ చదువుకుని కుర్రలు రెచ్చగొడతావా?
Audio Jungle.